శీర్షిక నక్కతెలివి. రాసిన వారు డాక్టర్ ఎం హరికిషన్, కర్నూలు. ఇది ఆదివారం ఆంధ్రజ్యోతి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆదివారం అనుబంధంలో ప్రచురితమైంది. అడవిలో కుందేలు ఒక చెప్పుల అంగడి పెట్టింది. నెల రోజులు దాటినా ఒక్క జంతువు కూడా చెప్పులు కొనడానికి రాలేదు. కొనమని అడిగితే మాకెందుకు చెప్పులు, సర్రున మండే ఎండలైనా కసుక్కున దిగే ముళ్ళులైనా మమ్మల్ని ఏమీ చేయలేవు. చెప్పులు లేకుండానే పుట్టినం, చెప్పులు లేకుండానే పెరిగినం, చెప్పులు లేకుండానే పోతాం. అనవసరంగా ఎందుకు డబ్బులు దండగా అనసాగాయి. కుందేలుకు అంగడి బాడుగకు సరిపోయేంత డబ్బు కూడా రావడం లేదు. ఒకరోజు నక్కమామ అక్కడికి వచ్చింది. అది చాలా తెలివైంది. వ్యాపారం అస్సలు జరగడం లేదన్న విషయం తెలుసుకొని, చూడు అల్లుడు, నాకు వంద రూపాయలు గనుక కొడితే చేతిలో పావలా పెట్టి జేబులో పది రూపాయలు కొట్టేసే మంచి ఉపాయం ఒకటి చెబుతా అంది. కుందేలు సరే అని వంద రూపాయలు ఇవ్వగానే దాని చెవిలో ఏం చేయాలో వివరించి చెప్పింది. తర్వాత రోజు కుందేలు అడవిలో జంతువుల దగ్గరకు వెళ్ళి, మా చెప్పుల గొప్పదనం గురించి తెలియడానికి మా కంపెనీ వాళ్ళు అందరికీ ఉచితంగా చెప్పులు ఇస్తున్నారు, తీసుకోండి, వేసుకోండి అంటూ అందరికీ చెప్పులు పంచింది. ఉచితంగా వస్తున్నాయి కదా అని జంతువులన్నీ వాటిని తీసుకున్నాయి. ఆ రోజు నుంచి చెప్పులు వేసుకుని తిరగడం మొదలుపెట్టాయి. ఇంతకు ముందులా కాళ్ళలోకి ముళ్ళులు దిగడం లేదు, ఎండకు కాళ్ళు కాలడం లేదు, బురద అంటుకోవడం లేదు. ఆరు నెలలు గడిచేసరికి వాటి కాళ్ళు మెత్తగా తయారయ్యాయి. చెప్పులు లేకుండా అడుగు బయటికి వేస్తే చాలు సుర్రుమని కాళ్ళు కాలి బొబ్బలెక్కసాగాయి. చిన్న చిన్న రాళ్ళు గుచ్చుకొని అరికాళ్ళు మంటలెక్కసాగాయి. దాంతో చెప్పులు లేకుండా ఒక అడుగు కూడా బయటికి వేయడం మానుకున్నాయి. మరో మూడు నెలలు దాటేసరికి కొన్ని జంతువుల చెప్పులు తెగిపోవడం మొదలయ్యింది. మరికొన్నింటికి చెప్పులు అరిగిపోయాయి. దాంతో అప్పటికే చెప్పుల కోసం అలవాటు పడ్డ ఆ జంతువులు కొత్త చెప్పుల కోసం కుందేలు దగ్గరికి రావడం మొదలుపెట్టాయి. వ్యాపారం నెమ్మదిగా పుంజుకోసాగింది. కుందేలు ఇదే అదనుగా రెండింతల ధరకు అమ్మసాగింది. అప్పటికే అవి చెప్పులకు అలవాటు అయ్యాయి కదా, దాంతో ఎంత ధర అయినా సరే కిమ్మనకుండా కొనడం మొదలుపెట్టాయి. దాంతో కుందేలు సంతోషంగా నక్క దగ్గరికి వెళ్ళి, గురువా, నీవు చెప్పింది నిజమే. గింజలు చూపించకుండా పిట్టను పట్టలేం. మీ దయ వల్ల నా వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతోంది అని చెప్పి ఆ నక్కకు కొత్త చెప్పులు ఇచ్చి వచ్చింది.